Hello friends, welcome to ODP Properties. Friends, ఈరోజు మీ ముందుకి నేను 150 Sq yards ఉన్న వెస్ట్ ఫేసింగ్ Open Plot అయితే తీసుకొచ్చానండి. ఇది మనకి మంచి కాలనీలో అయితే ప్రజెంట్ అయితే సేలింగ్ అయితే రావడం జరిగింది. 30 × 45 Dimensions present అయితే ఈ ప్లాట్ అయితే మనకి సేలింగ్ అయితే రావడం జరిగింది. ఎవరైతే మెట్రోకి దగ్గరలో కావాలనుకున్న వారు ఈ ప్లాట్ అయితే పర్చేజ్ చేయొచ్చు. చుట్టుపక్కల చూస్తున్నారు, చాలామంది అయితే ఉన్నారు. ఇది లొకేషన్ వచ్చేసి నాగోల్ మెట్రో స్టేషన్కి వాకబుల్ డిస్టెన్స్ దూరంలో ఉంటుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్కి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ వ్యవధిలోనే ఉండడం అయితే జరుగుతుంది. ప్రైస్ వచ్చేసి గజానికి 1,00,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. పర్ యార్డ్ వచ్చేసి 1 lakh negotiable. Interested ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. ప్లాట్ మాత్రం చాలా వరకు అయితే చాలా బాగుంది. 30 × 45 Dimensions.